హాయ్ హలో నమస్తే, it's me మౌని moon's. వాళ్ళ సండే స్పెషల్ ఏంటంటే, మన ఇంట్లో ఏమీ లేనప్పుడు వైట్ రైస్ కాకుండా సండే ఏంటి వెరైటీగా చేయాలని థింక్ చేసుకుంటే మీకు బగారన్నం చూపిస్తున్నా. బగారన్నం లేక మనకు కావాల్సిన ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను. సో నాకైతే ఫైనల్గా ఇట్లా వచ్చేసింది అన్నమాట బగారా రైస్. సో నేను దాంట్లోకి ఏమీ వేయలేదండి, అంటే మనం అనుకునే ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమీ వేయలేదు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనకు బగారన్నం రెడీ అయిపోతుంది. దాంట్లోకి ఏమేమి కాంబినేషన్ కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చూపిస్తాను. దీంట్లోకి కావాల్సిన పదార్థాలు కూడా మీకు చాలా సింపుల్ ప్రాసెస్, మన ఇంట్లో కామన్గా ఉండే వస్తువులే అన్నమాట ఇవి. మనం షాప్కి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చి అంత పర్టికులర్గా చేయాల్సిన అవసరం లేదు. సో ఇదిగో స్టార్ పువ్వు అన్నమాట. ఇది వచ్చేసి రౌండ్గా కొంచెం రెడ్డిష్ ఫ్లవరు. సో నాకు వాటి పేర్లు తెలియదు, వీటి మీదకి వీటికి వేసేసేది ఏంటనేది. సో సాజీరా వేస్తున్నాను. మనకు వచ్చేసి బ్లాక్ కోప్స్, వాటిలో కూడా నేమ్స్ అయితే నాకు పర్టికులర్గా నాకు తెలియదు. సో ఇవన్నీ వీడియోలు చూసినప్పుడు మనం ఆ షాప్కి వెళ్ళి బిర్యానీ కంటే చెప్తారు మనకి. సో ఎల్లాచి అన్నమాట. నేను హాఫ్ గ్లాస్ రైస్లోకి ఒక ఎల్లాచి మాత్రమే తీసుకుంటున్నాను. ప్లస్ మొగ్గలు, మొగ్గలు కూడా అన్నీ ఏవైనా నేను హాఫ్ గ్లాస్ కాబట్టి టూ టూ వేస్తున్నాను, ఎక్కువ మసాలా కాకుండా. చెక్క అన్నమాట. మనకి బిగ్ సైజ్ ఆనియన్ కావాలి, ఆనియన్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో దానిలోకి నిమ్మకాయ, హాఫ్ దబ్బు నిమ్మకాయ సరిపోతుంది. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది చేసే ప్రాసెస్ కూడా మీకు చెప్తాను, అంటే నేను వీడియో తీయలేదు కానీ చెప్తాను మీకు. వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా వేసి పెట్టుకుంటాం. ఒక హాఫ్ కిలో వన్ కిలో తీసుకొచ్చుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సో అయిపోతుంది. సో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చేసింది రైస్, పొళ్ళు పుల్లగా వచ్చింది. నేను చేసుకునే విధానం ఏంటంటే, విజిల్ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగనించండి. ఆ వేగిన తర్వాత మనకు చూపించిన ఇందాక వస్తువులు మొత్తం వేయించి కొంచెం మనకి మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది. అది వచ్చిన అది మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆ సాల్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్ కాంబినేషన్ అంటే బాగా మిక్స్ అయిపోతుంది. మనకు పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం హాఫ్ గ్లాసు బియ్యాన్ని ఒక టూ మినిట్స్ బిఫోర్గా నానబెట్టుకుంటాం కదా, అలా నానబెట్టుకున్నాక ఆ మసాలాలో వేసుకొని కొంచెం అట్లా ఇట్లా కలిపేసుకొని, సో మనకు ఒక గ్లాసు హాఫ్ గ్లాసు రైస్ కాబట్టి ఒక గ్లాస్ కంటే ఇంకో కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని, సో పర్ఫెక్ట్గా వచ్చింది మనకి, పొళ్ళు పొళ్ళుగా వచ్చేసింది రైస్ మాత్రం. ఇది మనం జస్ట్ టూ మినిట్స్ అని విజిల్ కుక్కర్లో పెట్టేసి ఇట్లా వచ్చేసామంటే, సో కాంబినేషన్ మీకు చూపిస్తున్నాను కదా ఏంటి, దాని కాంబినేషన్ వచ్చి ఎగ్స్ అన్నమాట. మనకి ఆనియన్ ఆనియన్ అయితే మనం చెప్తాం హెయిర్ పెరుగుతుంది అంటారు. సో మా సైడ్ అయితే ఆనియన్ తింటే పొగరు పెరుగుతుంది, అమ్మాయిలకి ఆనియన్స్ తినొద్దు అంటారు. సో యాక్చువల్గా ఏంటంటే మనం బిర్యానీ లేక బగారాలకు ఆనియన్స్ పక్కాగా తింటారు. So so rice is ready అన్నమాట. నాకు మంచి స్మెల్ వస్తుంది, ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకు అప్పుడు వంటలు రానప్పుడు ఉప్పు ఈ కారాలు మనకు తెలిసేది కాదు. ఇప్పుడు మనం వంటలు చేయడం స్టార్ట్ చేసాము, పర్ఫెక్ట్గా చేస్తున్నాం కాబట్టి మనకు దేంట్లో ఏది తక్కువైందని మనకు తెలిసిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది మాత్రం ఎగ్స్కి దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎగ్స్ అయితే టూ ఎగ్స్ తీసుకున్నా ఒక్క మెంబర్నైనా, ఎందుకంటే మనం మనం మన ఫ్యూచర్లో సంపాదించి మిగిలిచ్చేది ఏమీ ఉండదు. సో మనం ఉన్న రోజులు తినాలి, మంచిగా తినాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే నేను తింటున్నా కూడా. సో ఎలా ఉందనేది టేస్ట్ మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. మనం జస్ట్ ఒక ఇంకో పని చూసుకునే లోపు ఇది ఒక ఫైవ్ మినిట్స్లో మనకు రైస్ రెడీ అయిపోతుంది. సో ఆనియన్ ఆనియన్ తినండి అందరూ అనుకుంటూ ఉంటారు, అన్నీ పట్టించుకోకూడదు మనం. సో సూపరు. మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి క్యారేజ్ చేసి పంపొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా ఇది, జస్ట్ ఫైవ్ మినిట్స్ ప్రాసెస్. మన సండే కూడా వైట్ రైస్ తింటే బాగుండదు, మనకున్న దాంట్లో చేస్తున్నాము. నాకు అక్కడ ఏం లేవు, ఇలా ట్రై చే ట్రై కాదు, నాకు వచ్చింది ఫుల్ ఎప్పుడు నుంచో చేస్తాను నేను దీంట్లోకి. అప్పుడు వెజిటేబుల్స్ వేసి చేసేదాన్ని, ఇప్పుడు జస్ట్ బగారన్నం మాత్రమే చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మోనికా వంట ఈజ్ పర్ఫెక్ట్గా చేస్తుంది, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం ఏముండదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎక్సలెంట్ ఫుడ్, ఆ ప్లస్ ఎగ్స్ కాంబినేషన్ అసలు సూపర్ అన్నమాట. మీరు ట్రై దీంట్లో గోంగూర చట్నీ, పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను పెరుగు ఈ టైంలో తీసుకొచ్చుకునేంత ఛాన్స్ లేదు. డ్యూటీలకి వెళ్ళి వచ్చే వాళ్ళు simple process, tasty food. Thank you so much. Please watching Mouni Mouni. డ్యూటీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలా సింపుల్ ప్రాసెస్, త్వరగా విత్ ఇన్ సెకండ్లో అయిపోతుంది. Please subscribe Mouni Mouni channel, full video చూడండి. Thank you so much.